హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మిత్రలాభం అనేటటువంటి తొలి తంత్రం పంచతంత్రంలో, దీనికే మరో పేరు సంపూర్ణ నీతి చంద్రిక అని కూడా ఉన్నది. అందుండి నేను కథని సెకండరీగా, అందులో పాత్రలు పశుపక్షాదులు మాట్లాడుకుండే నీతులు ప్రధాన అంశంగా మీతో వీడియోలు పంచుకుంటున్నాను, కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియోలో చిత్రాంగుడు అనేటటువంటి జింక తన ఫ్లాష్ బ్యాక్ని, తన గత చరిత్రని, తను మందలో చిన్నదిగా ఉండగా వేటగాడికి దొరికి రాజుకి రాజకుమారుడికి పెంపుడు జంతువుగా ఉండగా అందరికీ అలవాటు పడినందున తన్నేమీ బంధించడం లేదు, అది అటు ఇటు తిరుగుతూ రాత్రికి వచ్చి కొట్టంలో పడుకుంటూ ఉన్నాను అని చెప్తూ ఉంది. ఇలా జరుగుతూ ఉండగా ఏమైందో తదుపరి కొనసాగిస్తుంది. ఒకనాడు ఆ పట్టణము వీధిని సంచరించుచుండగా బాలకులు గుంపుగా కోయని కూకలు పెట్టుచు నన్ను వెంబడించి తరిమిరి. నేను బెదరి చౌకళించి దాటుచు వారి సమీపమందున్న ప్రమదవనము చొచ్చి తిని. చొరగానే అక్కడి రాజాంతఃపుర కాంతలు నన్ను పట్టుకొని పోయి అంతిపురములో రాజకుమారుని శయనగృహమునకు దాపుగా నొక కంబమునకు కట్టి పెట్టిరి. ఈ విధంగా అది వీధులు తిరుగుతూ ఒకసారి చెప్పలమేమో రాచవీధి కాకుండా వేరే వీధులకు కూడా వెళ్ళింది. అక్కడ బాలకులు తనని చూసి కో అని కూతబెట్టి వెంటబడి తరిమారు. జింకపిల్ల అందున మెళ్ళో గజ్జలు ఉన్నది. దాన్ని చూసి పిల్లలంతా వాళ్ళది బాల్య చాపల్యమే కదా వెంటబడ్డారు. ఇది బెదిరిపోయి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి చౌకళించి దాటుచు అవి ఇవి అడ్డం వచ్చిన వాటినన్నిటి ఎగిరి దూకుతూ వెళ్ళి సమీపమందున ప్రమదవనము, ఒక ఉద్యానవనం, రాజుగారి రాజాంతపుర కాంతలు విహరించేటటువంటి ఒక వనాన్ని చేరి దానిలోకి దూరింది. వాళ్ళు చూసి దాన్ని పట్టుకుని మళ్ళీ రాజకుమారుడి దగ్గరికి తీసుకొచ్చి ఆయన శయన గృహమునకు దాపుగా ఈసారి కొట్టంలో కాకుండా కంబమునకు కట్టిపెట్టిరి, స్తంభానికి కట్టిపెట్టారు. నాటి రాత్రి కన్నులు మిరుమిట్లు గొలుపుచు మెరుపులతో శ్రవణ కుహరములు విచా విదారించు నురుములతో గడవలతో ముంచి వంచినట్లు నిరంతర ధారయై మన్ను మిన్నేకమైనట్లు కారు గ్రమ్మి ఒక వర్షము కురిసెను. ఇంతకు ముందటి వీడియోలో కూడా చెప్పాను కదండి, ఈ చిత్రాంగుడు తన సంభాషణలో సూక్తుల కంటే వర్ణనలు ఎక్కువ ఉన్నాయి. ఈయన వర్షాన్ని వర్ణిస్తున్నాడు ఈ జింకపిల్ల. ఆ రాత్రి కన్నులు మిరుమిట్లు గొలుపుచు, కళ్ళు మిరుమిట్లు అవుతున్నట్టు, మాటికి మెరుస్తుంటే కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి కదండి, మెరుపులతో, ఆ విధమైన మెరుపులతో శ్రవణ కుహరములు విదారించుచు, ఈ చెవుల రంధ్రాలు పగిలిపోతాయేమో, ఆ చెవి గొట్టం కుహరము, ఆ గుహ పగిలిపోతుందేమో అన్నట్టు ఉరుములతో పళపళ ఉరుముతో ఉంది. కడవలతో ముంచి వంచినట్టు, కడవలతో ముంచి కుండపోత వర్షం అంటాం, కడవలతో నీళ్లు ముంచి వంచినట్లుగా లావుపాటి ధారలు, నిరంతర ధారయ్యాయి. కంటిన్యూస్గా పడుతుంది, ఒక చుక్క రాలడం కాదు, నీటి ధారలు ఆ కడవతో ముంచి వంచి పోస్తున్నట్టుగా ధారలు కురుస్తున్నాయి. అందున ఇలా మన్ను మిన్ను ఏకమైనట్టు, మిన్ను మన్ను ఏకమైనట్లు, ఆకాశం భూమి కలిసిపోయా అన్నట్లు కారు గ్రమ్మి చీకటి. సాధారణంగా నేల మీద మబ్బులైనా నేల మీద కొంచెం వెలుగుంటుంది, కాదు కారు గ్రమ్మిపోయింది. కారు మేఘం వచ్చి చీకటి కమ్మిపోయి మన్ను మిన్ను నీటితోనూ చీకటితోనూ నిండిపోయి ఏకమైనట్లుగా పెద్ద వర్షం కురిసింది. అప్పుడు ఆ వర్షము చూచి మిక్కిలి కుతూహలపడి మనుష్య భాషతో నాలో నేను మీద వాన చినుకులు పడగా మెల్లని చల్లని గ్రాలి పొలయగా మా పదువుతో గూడి చౌకళించి దాటుచు దువాళించుచు సద్యోజాతమైన కదంబ ముకుళ జాతము మేయుచు విచ్చలవిడిగా సంచరించు భాగ్యము వెండియు నాకెన్నడు కలుగునో అనుకుంటిని. ఆ వర్షంలో ఇది ఏమనుకున్నది, మనుష్య భాషతో అప్పటి వరకు అలవాటు పడింది కదా, కాబట్టి జింక భాషలో కాకుండా జింక అయితే మన మేక కంటే ఇంకొంచెం భీకరంగా అరుస్తుందండి. మనుష్య భాషతో నాలో నేను తనలో తాను ఇట్లా అనుకుంది, మీద వాన చినుకులు పడగా, మేని మీద ఒంటి మీద వాన చినుకులు పడుతుంటే మెల్లని చల్లని గాలి పొలయగా, మెల్లని చల్లని గాలి వీస్తూ ఉంటే మా పదువుతో కూడి తోటి జింకలతో కూడి, తనకు తన జింకలతోనే కదా ఎక్కువ స్నేహం ప్రేమ ఉంటాయి, ఎంత ప్రేమగా మనుషులు చూసినా. కాబట్టి మా పదువుతో కూడి చౌకళించి దాటుచు కుప్పిగంతులేసి పొదల్ని దాటుతూ దువాళించుచు అటు ఇటు గంతులేస్తూ సద్యోజాతమైన అప్పుడే పెట్టిన చిగురులు, సద్యోజాత అప్పుడే పుట్టిన నవజాత శిశువు సద్యోజాత శిశువులాగా ఇది సద్యోజాతమైన కదంబ ముకుళ జాతము, కదంబ మొక్కలు ముకుళ ఇలా ముంచుకొని ఉన్నటువంటి ఆ కొత్త కొత్త లేత చిగుర్లు మేస్తూ విచ్చలవిడిగా సంచరించు భాగ్యము. ఇక్కడ విచ్చలవిడిగానే సంచరిస్తుంది, అయినా కానీ హద్దులున్నాయి. మెడకి తాడు కట్టలేదు కానీ హద్దులున్నాయి. అదే ఒక అడవి లేదు, తన తోటి జింకల మందా లేదు. కాబట్టి వాటితో కలిసి సంచరించు భాగ్యము వెండియో ఆ రీతి నాకెన్నడు కలుగునో అనుకుంటుని. అప్పుడు రాచకుమారుడు ఆచమనం చేయను వసారాలో వచ్చుచూ నా మాటలు విని దిక్కులు చూచి వెంబడి వచ్చు లంపతావాని చూచి, అప్పుడే రాకుమారుడు ఆచమనం చేయడానికి, నోరు పుక్కిలించడానికి బయటకు వచ్చినాడు వరండాలోకి. కాబట్టి ఆ వసారాలోకి వచ్చాడు. ఈ మాటలు విని ఇది నాలో నేను అనుకోవడం కాదు, మనుష్య భాషలో బయటకు అన్నది. దిక్కులు చూసి ఆ వెంట వచ్చిన సేవకుడితో ఈ విధంగా అంటున్నాడు, ఇక్కడ వింత వారెవ్వరూ లేరు. ఇప్పటి మాటలు నీవునూ వింటివి కదా, ఇది ఏమి వింత? ఈ జింకపిల్ల ఒక్కటియే ఈ లోగిటనున్నది, ఇది ఈలాగున మాటలాడి యుండునని తోచుచున్నది, నీకేమి తోచుచున్నది అని అడిగినా ఆ వెంట సేవకుడితో, ఇక్కడ వేరే వాళ్ళెవరూ లేరు, వింత మనుషులు ఎవరూ లేరు, మనిషి నేను నా మందతో కలిసి ఉంటే అడవిలో ఉంటే అనడానికి జింకపిల్ల ఒక్కటే ఉన్నది, చూస్తే ఇదే మాట్లాడినట్లు ఉన్నది, నాకు అలాగా అనిపిస్తుంది, నీకేమి తోచుచున్నదనినా, నీకేమనిపిస్తుంది అనంటే వాడిట్లనియే, ఏలిన వారికి తోచినది తప్పదు, మన విన్న మాటలచే తెలియబడిన కోరిక మానిసికి పుట్టనేరదు అనినా రాజకుమారుడు అది విని యౌనవును లెస్సగా ఊహించితివని పలికి ఆచమించిపోయి శయనించి వరువాత లేచి కొలువు కూటమునకు వచ్చి కూర్చుండి జ్యోతిశాస్త్ర పారంగతునొక్క బ్రాహ్మణుని రావించి జరిగిన వృత్తాంతము వినిపించెను. దాంతో ఈ రాజకుమారుడు తన సర్వెంట్ కూడాను, పనివాడు కూడాను, మీకు అనుకున్నది మనిషికి తప్ప, జింకకి తప్ప మనిషికి ఇలాంటి బుద్ధి పుట్టదు, ఏలినవారు విన్నది నిజమే, నాకు అలాగే అనిపిస్తుంది అంటే సరే అనుకుని రాజు కుమారుడు నోరు పుక్కిలించి వెళ్ళి శయనాగారంలోకి వెళ్ళి, ఎందుకంటే అది రాత్రిపూట, వెళ్ళి పడుకొని మన్నాడు తెల్లవారిన తర్వాత వెంటనే శయనించి తరువాత లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకుని డ్రెస్అప్ అయ్యి కొలువు కూటానికి వచ్చి కూర్చుండి కొలువు కూటానికి వెళ్ళి అక్కడ జ్యోతిష్ శాస్త్ర పారంగతుని నొక్క బ్రాహ్మణుని రావించి వృత్తాంతం వినిపించను. దోషి జ్యోతిష్ శాస్త్రం తెలిసినటువంటి ఒక పండితుణ్ణి పిలిపించి ఈ విధంగా ఈ వృత్తాంతమంతా వినిపించని సంగతంతా వినిపించాడు. తదుపరి ఏమవుతుంది అన్నది మరో వీడియోలో పంచుకుంటానండి మీతో. నా ఈ వీడియోల కంటెంట్ మీకు హాయి గొలిపితే, కుతూహలం అనిపిస్తే మీ పిల్లలతో దీన్ని పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అర్థిస్తూ, ఇవి మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.